హలో వండర్ఫుల్ లేడీస్, మనమైతే ఈ వీడియోలో బ్యూటిఫుల్ సిల్వర్ వీవింగ్తో ఉండే శారీస్ అయితే చూస్తున్నాం. చాలా బాగున్నాయండి, చాలా ట్రెండీగా ఉన్నాయన్నమాట. మంచి కలెక్షన్, కలర్ కాంబినేషన్స్ కూడా చూసారు కదా, మంచి పేస్టల్ షేడ్స్తో లైట్ లావెండర్ కలర్ అయితే చూస్తున్నాము. సిల్వర్ కావడం వల్ల, లైట్ లావెండర్ అవ్వడం వల్ల మనకు ఎగ్జాక్ట్ వీడియో అన్నది పిక్ రావట్లేదు. ఇదిగోండి, పళ్ళు పాట అయితే గ్రాండ్గా ఉంటుంది. శారీ అంతా ఫ్లోరల్ వీవింగ్. మనకి ఈ కలర్ మీద కనిపించకపోవచ్చు, నెక్స్ట్ కలర్ అయితే ఇదిగోండి ఈ కలర్ మీద ఎగ్జాక్ట్ డిజైన్ అన్నది తెలిసిపోతుంది. చూసారా, పీకాక్ వీవింగ్తో శారీ అంతా ఇలా ఉంటుంది. వావ్, నైస్ అంటే నైస్ అండి నిజంగా. పీకాక్ మోటివ్స్ రావడం వల్ల కూడా లుక్ అయితే చాలా చాలా బాగుంది. హెవీ సిల్వర్ జరీ వీవింగ్, అదేనండి సిల్వర్ జాల్ వీవింగ్ విత్ పీకాక్ మోటివ్స్. పళ్ళు పాట అయితే ఈ విధంగా మ్యాంగో బుటీస్, చాలా హెవీగా రిచ్గా ఉంటుంది. ఇవే శారీస్ బయట మార్కెట్లో అయితే మనకు 9000 వరకు ఉన్నాయంట. సో వీళ్ళైతే ఆఫర్ ప్రైస్లో జస్ట్ 6200 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నారు. సో కావాలనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇది ఇంకొక కలర్, లావెండర్లో ఇంకొక షేడ్ అండి. మంచి కలర్స్ ఉన్నాయండి నిజంగా. లావెండర్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయింది కదా. ఈ లావెండర్ అండ్ పర్పుల్లో నియర్లీ ఒక 35 షేడ్స్ అయితే వచ్చేసాయండి శారీస్. మనకి దగ్గర దగ్గరగానే ఉంటాయి కానీ బట్ చేంజ్ అన్నది ఉంటుందన్నమాట. కలర్ కాంబినేషన్స్ మనం దగ్గరికి చూస్తే కానీ చెప్పలేము, అలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి orange shade, orange yellow mixup colour అని చెప్పచ్చండి, ఒకే కలర్ అని చెప్పలేము, అంత బాగుందన్నమాట కలర్ కాంబినేషన్. ఇది కూడా ప్రతిదీ అండి, ఇది అని కాదు, mostly all the sarees are very nice with pastel shades అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా న్యూ ట్రెండ్స్ వాళ్ళది, 8639712122, ఆ నెంబర్తో కాంటాక్ట్ మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వీడియో స్టార్ట్ అవ్వగానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ చూసారా, ప్రతిదీ అండి, ఇది అని కాదు, నేను అందుకనే చెప్తున్నాను అన్నీ బాగున్నాయని. సో ఒకసారి అయితే చెక్అవుట్ చేసుకోండి. ఈ కలర్ అయితే చాలా రేర్ అండి. ఇప్పుడు లావెండర్ అన్నా ప్రతి డిజైన్లో వస్తుంది కానీ బట్ ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. ఇటు గ్రేకి బ్లాక్కి అన్నింటికి తప్పిస్తుంది, బట్ కలర్ అయితే చాలా క్యూట్గా ప్రెటీగా ఉందన్నమాట. Next our beloved colour green. Yes, mehndi purpose అయినా లేదు మాకు ట్రెడిషనల్గా మ్యారేజ్ అకేషన్స్ కావాలన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇక ఈ కలర్ గురించి మనం ఏం చెప్తామండి, ఏ బ్లౌజ్ వేసినా కూడా మ్యాచ్ అయ్యే గ్రీన్ కలర్ కదా. కొన్ని ట్రెడిషనల్ కలర్స్ ఎప్పటికీ బోర్ కొట్టవండి, ఎన్ని అన్నా ఉండని మన దగ్గర ఆ కలర్లో, బట్ డిజైన్ లేదు కదా, ఈ కలర్ బాగుంటుందని చూస్ చేసుకుంటూ ఉంటాం కదా, అందులో ఆల్ ట్రెడిషనల్ కలర్స్ అయితే మనకి యాడ్ అవుతాయి అన్నమాట. అంత బాగుంటుంది వీటి యొక్క క్వాలిటీ అయితేనేమి, కలర్స్ అయితేనేమి.
చూస్తున్నారా? అన్ని పిక్స్ కూడా నేను ఒకసారి మీకోసం అయితే యాడ్ చేస్తున్నాను. పిక్స్ ఇస్తే కొంచెం క్లారిటీ అన్నది ఉంటుందని. సో చూసారా, లావెండర్లో 2 షేడ్స్ ఆఫ్ లావెండర్ వచ్చేస్తుంది మనకి. ఈ కలర్ భలే ఉందండి నిజంగా, ఒకలాంటి గ్రే కలర్ అని చెప్పచ్చు. ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. ఇది ఒక లావెండర్ షేడ్. ఈ విధంగా కలర్స్ ఉన్నాయి కదా, ఇందులో ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎందుకంటే don't get confuse అనమాట. మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, నన్ను కూడా కన్ఫ్యూజ్ చేయకండి. 6200 రూపీస్ అనమాట ఈ saris. Throughout India free shipping చేస్తామంటున్నారు. సో కావాలి అనుకుంటే త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అనమాట. కంచి పళ్ళు, గ్రాండ్ కంచి వీవింగ్ బార్డర్ ఉండడం వల్ల కూడా లుక్ అయితే అదిరిపోయింది. అది కూడా సిల్వర్ బేస్లో. నెక్స్ట్ వచ్చేసి కంచి పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. చూస్తున్నారా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటాయి. టిష్యూ పట్టు శారీస్ అవ్వడం వల్ల లుక్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్ కూడా అండి. పింక్ బార్డర్ లేదా వైన్ బార్డర్ అన్నది బాగా ట్రెండ్ అయిపోయింది, ఫామ్లో ఉంది. చెప్పాలి అంటే నియర్లీ 2 ఇయర్స్ నుంచి ఇదే నడుస్తుంది. బాగుంది కదా. ఇది ఒక డిజైన్. మనం ఇందాక చూసింది సిల్వర్ బేస్లో అయితే ఇవి ప్యూర్ గోల్డ్ వీవింగ్తో, అది మల్టీ కలర్ పర్పస్తో చాలా క్యూట్గా ప్రెటీగా ఉన్నాయండి. ఎంత బాగున్నాయో చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా. ఒక తెలియని అట్రాక్షన్ అయితే వచ్చేస్తుంది ఈ శారీస్కి. ఇక మనం వెయిట్ చేస్తే అదేనండి, మీలాంటి బ్యూటీస్ వెయిట్ చేస్తే సూపర్ సూపర్ బాగున్నాయి కదా కలెక్షన్ అన్నీ కూడాను. శారీ బుక్ చేసుకున్నాక వితిన్ 1 వీక్ లోపల అయితే మీ ఇంట్లో శారీ ఉంటుంది. మల్టీపర్పస్ యూజ్ చేయదగ్గ శారీస్ అనమాట. పిల్లల క్రాప్ టాప్స్కైనా బాగుంటుంది, లెహెంగాస్కైనా, లేదు పిల్లలకి ఎందుకు అంత కాస్ట్లీలో అనుకుంటే హ్యాపీగా వేర్ చేయదగ్గ శారీ. 4299 రూపీస్. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.